కాబట్టి చట్టసభల్లో రిజర్వేషన్లు పెట్టాలని, జనాభా ప్రకారం విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్లలో బీసీల వాటా బీసీలకు ఇవ్వాలని ఉద్దేశంతోనే కులగణన లెక్కలు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఎందుకంటే డెబ్బై ఆరేళ్ల గత ప్రభుత్వాలు ఇప్పుడు అన్ని అడుగు అనడం తప్పు కాదు, అడుగుతున్నాను మంచిదే, welcome చేస్తాం. ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నాను. డెబ్బై ఆరేళ్ల కులగణన ఎందుకు చేయలేదు? బ్రిటిష్ వాళ్ళు చేసిన విదేశీయులు పాలించినప్పుడు స్వదేశీయులు మనోళ్ళు పాలిస్తే బీసీలను ఎట్లా చూసారు మీరు? బానిసలుగా చూశారు, పరివారుగా చూశారు, కూలీలుగా చూశారు తప్ప మా తమ్ముడని చూడలేదు, మా అన్నదమ్ములము మా అక్కచెల్లెళ్ళము అని చెప్పి చూడలేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ తన సొంత కుటుంబంలాగా చూసి ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు ఇవ్వాలని కులాల వారి లెక్కలు అనౌన్స్ చేయడము ఎంతో ధైర్య సాహసాలతో కూడిన చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయం తీసుకున్నానంటే అన్ని రకాలుగా వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. కాబట్టి అమ్మైనా అడగంగా అన్నం పెట్టారు. కాబట్టి బీసీలందరూ నోట్లు దుప్పటి కప్పుకొని నోరు మూసుకొని కూర్చుంటే ఏది రాదు. డెబ్బై ఆరేళ్ళు బానిసలుగా బతికారు.